హాయ్, హలో, నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం. మనం వచ్చేసి మాదారం ఏరియా, ఖమ్మం జిల్లాలో ఉన్నామండి. ఇది వైరా డివిజన్ కింద వస్తుంది. సో అన్నగారు నమస్తే అన్న, మీ పేరన్నా?
అనిల్.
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 అన్నగారు చెప్పండి అండి, మీకు మీ తోటలో ఏ సమస్య ఉందండి ఎక్కువ?
ఎక్కువ నల్లి సమస్య ఉందండి.
నల్లి సమస్య ఉన్నది. దానికి ఏం స్ప్రే చేశారండి మందు?
దోమార్ని సిస్మేట్.
దోమారు సిస్మేట్.
సిస్మేట్.
ఒకసారి చూపించండి ఆ మందులు.
ఇదిగోండి సిస్మేట్, దోమార్ సిస్మేట్.
దోమారు సిస్మేట్ అంటే మీరు దేని దేనికోసం తీసుకొచ్చి కొట్టారండి ఈ మందుని?
నల్లికి కొట్టామండి.
నల్లికి.
నల్లికి కొట్ట ముందు ఇట్లా ఉందండి, ఇలా ఉన్నది,
అంటే ఎట్లా ఉన్నదన్న కొట్టక ముందు, ఈ మందు కొట్టకముందు ఇలా ఉన్నదా? అంటే ఇంకా బాగా బాగా ముదురుగా ఉన్నది అప్పుడు.
ముదురుగా ఉన్నది.
కొట్టినాక ఇలా వస్తుందా?
కొట్టినాక ఇట్లా ఉందండి, ఇలా వస్తుంది,
అంటే ముదురుది కూడా కొద్దిగా ఇచ్చుకపోయింది అంటారు.
ఇచ్చుకపోయింది.
అంటే మ్యాక్సిమం ఈ తోటలో ఒక పావుల వంతు పైగా ఎక్కువ నల్లి ఈ చెట్లే ఉన్నాయండి. నల్లి బాగా పీల్చి బాగా ఇదే ఉన్నాయి.
అవునండి, ఇదే ఉన్నాయి.
సో మీకు ఇంకెలా పనిచేసింది అంటారు ఈ మందు?
ఇది దీన్ని కొట్టొచ్చండి, కొట్టొచ్చు, తట్టుకుంది.
కొట్టచ్చు అంటారా? అంటే నల్లి ఉధృతి అయితే తట్టుకుంది. ఎర్ర నల్లులు కానీ ఈ పైన కొసలు మారటం కానీ కూడా తగ్గిందని పనిచేస్తుందా?
కొసలు మారడం కూడా పనిచేస్తుంది, అది పనిచేస్తుంది.
ఓకే, విన్నారు కదండి అనిల్ గారి మాటల్లో, చూశారు కదా. ఇగో ఈ గుబ్బ చెట్లు చూడండి ఎలా ఉన్నాయో అని అజ్జు పెట్టండి. ఆ గుబ్బ చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి ముదురి అండి. ఇది ఒక చెట్టు, ఈ ముదురు ఈ ముదురు చెట్లు ఇక ఇవి ఇవి లేతాయి.
అవునండి, ఇవి లేతాయండి,
లేతాయో కొంచెం చూడండి, అంటే నీట్గా గ్రీన్గా చూడండి ఎలా ఉన్నదో. అంటే గ్రోతింగ్ అయితే ఎక్కువ రాదండి, ఇది లైట్గా గ్రోతింగ్ వస్తుంది.
వస్తుంది.
ప్లస్ ఎర్ర నల్లి, నల్లి, పూతల నల్లి ఏదున్నా కూడా పోతుంది. దోమర్ సిస్మైట్ ఈ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది.
దోమారు సిస్మెట్ జరిగింది.
ఎన్ని ఎన్ని రోజుల క్రితం కొట్టారన్న మీరు?
ఆరు రోజుల క్రితం కొట్టామండి.
ఆరు రోజుల క్రితం కొట్టారు.
అవును,
అంటే ఈ నల్లికి ఈ మందు ఏ రైతైనా కొట్టుకోవచ్చు అంటారా?
కొట్టుకోవచ్చు, అందులో డోకా లేదు, డోకా లేదు.
డోకా లేదు. మీకైతే మంచి పని పనితనం అయితే మీకు మంచిగా అనిపించింది కదా?
మంచి పనితనం చూపించింది.
ఓకే అన్న, thank you అన్న. ఎన్ని ఎకరాలు సరేనా మీరు?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలా? ఓకే అన్న, thank you.